కాకినాడ నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షిక జిల్లా సమావేశము పైండా శ్రీనివాస కళ్యాణ మండపంలో మంగళవారం నాడు జరిగింది. హిందుత్వ వేదికగా జిల్లాలో చవితి ఉత్సవాలు జరగాలని హాజరైన ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సమితి జిల్లా ప్రధాన ప్రతినిధులు పాల్గొన్నారు.
నగర గణేశ ఉత్సవ సమితి 35వ వార్షికోత్సవం సందర్భంగా క్రోధి నామ సంవత్సర వినాయక చవితి నవరాత్రులు సెప్టెంబర్ 7 నుంచి 15 వరకు శుభప్రదంగా పూర్తి చేసుకుని 16వ తేదీన సోమవారం నాడు గణేశ ఉత్సవ విగ్రహాల నిమజ్జనోత్సవాన్ని కాకినాడ జగన్నాథపురం 2 వందల నడుమ ఉన్నటువంటి వినాయక సాగర్ ప్రాంగణంలో లోకమాన్య బాలగంగాధర తిలక్ వేదిక వద్ద 3 అడుగుల లోపు విగ్రహాలని నిమజ్జనం చేసుకునేటువంటి అవకాశాన్ని జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అధికారులందరూ కూడా సమైక్యంగా ఇక్కడ నిర్వహణ చేసేటువంటి అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. శుభప్రదంగా అందరూ కూడా ఇక్కడ పూర్తి చేసుకోవచ్చు. ఈ రోజున జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశానికి పెద్దలు మాకందరికీ కూడా అభిమాన ధనులైనటువంటి పైడా భవన ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు ప్రముఖులు పైండా వెంకటనారాయణ గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు మాలకొండయ్య గారితో ఫోన్లో మాట్లాడారు. ఈ సమావేశానికి వారు ముఖ్య అతిథిగా రావాల్సి ఉంది. అయితే వరదల్లో ఉప్పాడ కోత ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అధ్యయనం చేస్తూ ఉన్నారు కాబట్టి సమయం ఆలస్యం అవుతూ ఉంది కాబట్టి అక్కడ అందరినీ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి నేను మీకు భరోసా ఇస్తున్నాను. ఈ యొక్క కూటమి ప్రభుత్వం కాకినాడ నగరంలో ఈ యొక్క ఉత్సవ నిర్వహణకు కానీ నిమజ్జనోత్సవ కార్యక్రమాలకు కానీ సంపూర్ణమైనటువంటి తోడ్పాటు ఇస్తుంది. ఈ విషయం మీద సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారితో, రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కాకినాడ నగరంలో సంతోషంగా ఈ యొక్క ఉత్సవాలు పూర్తి చేసుకోవాలని చెప్పి వారు శుభకామనలు మరి ఫోన్ ద్వారా అందజేసి ఉన్నారు. మరి భవిష్యత్తు కార్యాచరణ కార్యక్రమాల్ని మరి ఈ యొక్క నిర్వహణలో అందరూ కూడా సమైక్యంగా ఉండి పూర్తి చేయాలని చెప్పి నగర గణేశ ఉత్సవ సమితి కోరుకుంటోంది.
మన యొక్క ప్రభుత్వాలు ఈ గణేష్ యొక్క పండుగ సందర్భంగా 9 నవరాత్రులు కానీ నిమజ్జనం జరిగేటటువంటి ప్రాంతాల్లో కానీ సెక్యూరిటీ కల్పించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బారికేడ్లు పెట్టి అన్ని విధాలా సహకరించడం కోసం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు మంచిగా కోఆర్డినేషన్ చేస్తున్నారు. నిన్న ఆర్డీఓ, డిఎస్పీ గారు కూడా నిమజ్జన ప్రాంతాలను పరిశీలించారు.
మేము వారిని ఒకటే కోరుతున్నాం, కాకినాడకు చరిత్ర ఉంది, చరిత్ర నిలబెట్టవలసిందిగా కోరుతున్నాం. చరిత్ర నిలబెట్టని పరిస్థితుల్లో గత 4 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇవాళ కాకినాడలో, హైదరాబాద్లో నిమజ్జనం జరుగుతున్నటువంటి పండుగ ఏదైతే మనం చూస్తున్నామో కాకినాడలో కూడా అంతే స్థాయిలో నిమజ్జనాన్ని ప్రజలు యొక్క భక్తులందరూ కూడా తిలకించేటటువంటి అవకాశం.
ఈ సంవత్సరం కూడా వారిని కలెక్టర్ గారిని కూడా అడగడం జరిగింది, ఆర్డీఓ గారిని, డిఆర్ఓ గారిని. రోడ్డు కూడా కొంచెం బీచ్ దగ్గర కొంచెం పెంచినట్లయితే తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. గతంలో అయితే కొంచెం ట్రాక్టర్లో కొంచెం దిగబడిపోవడం, కొంచెం ఇబ్బందులు జరిగినాయి. ఈ సంవత్సరం అటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో వారు సహాయ సహకారాలు ఇచ్చి రోడ్డు.
అంగరంగ వైభవంగా నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే ఉత్సవ సమితి కూడా 3 అడుగుల విగ్రహాలని యథావిధిగా ఎప్పుడూ జరుపుకునే ప్లేస్లోనే మనం నిమజ్జనం చేసుకోవడానికి ప్రభుత్వము అలాగే ఎన్డీఏ కూటమి అందరూ కూడా సహకరిస్తున్నారు.